ఒకసారి మలయాళ స్వామి అమ్మ ఆశ్రమం దర్శించినప్పుడు అమ్మ సంతోషంతో ఎదురెళ్ళి ఆలింగనం చేసుకున్నారు. నైష్టిక బ్రహ్మచారి అయిన స్వామి ఆ చర్యకు నిశ్చేష్టులైనారు. అంతటి మహాతపస్వి అయిన స్త్రీ పురుష భేదం వీడని స్వామిని ఉద్దేశించి అమ్మ వాత్సల్యంతో, ఒరేయ్, నీకు ఇంకో చొక్కా ఉన్నదిరా అన్నది. అమ్మ పరిభాషలో చొక్కా అంటే జన్మ అని అర్థం. పరమాత్మలో తప్ప ఇంకే జీవిలోనూ పురుషత్వం అంగీకరింపని అమ్మ ఆ క్షణం మీరాబాయిని తలపించింది. ఆమెను భక్తజనులు రామావధూత కురుమద్దాలి పిచ్చమ్మ తల్లి అని పిలుచుకుంటారు. గాంధీ గారి మరణం గురించి అమ్మ చెప్పిన విషయాలు వింటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. రమణ మహర్షితో అమ్మ సంవాదము, గాంధీ మహాత్ముని కలుసుకోవటం వంటి విశేషాలు వివరంగా ముందు ముందు తెలుసుకుందాం. ఈ వీడియో రామావధూత శ్రీ కురుమద్దాలి పిచ్చమ్మ తల్లి చరిత్రలోని రెండవ భాగం. అమ్మ చరిత్రలోని మొదటి భాగం వీడియో చూడని వారి కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ వీడియో లింక్ షేర్ చేశాను. సాయి మాస్టర్ పదంకు స్వాగతం. ఇటువంటి ఎందరో అవధూతల గురించి ఎన్నో విషయాలను మీకు అందిస్తుంది ఛానల్. తప్పక మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. గొంగలి పురుగు రంగురంగుల సీతాకోక చిలుకగా పరిణమించినట్లు కురుమద్దాలి పిచ్చమ్మ రామావధూత పిచ్చమ్మ తల్లిగా రూపాంతరం చెందింది. కన్నబిడ్డ వియోగం మూలాన అప్పటికే పండిపోయిన అమ్మ యోగస్థితి తీవ్ర వైరాగ్యంతో తారాస్థాయికి చేరింది. శ్మశానంలో నిరాచ్ఛాదంగా రామనామము హనుమన్నామము చేస్తూ తిరుగుతున్న అమ్మలో గోసాయి చేసిన ఉపదేశం తరువాత అద్భుత శక్తులు ప్రకటం కాసాగాయి. పశువుల కాపర్లు అమ్మ పిచ్చిదని రాళ్లు రువ్వేవారు. అయినా అమ్మ ప్రేమతో సహించింది. ఒకసారి ఒక కుర్రవాడు గురిచూసి అమ్మపై రాళ్లు రువ్వుతున్నాడు. అమ్మ వానితో, ఒరే కుర్రా, రాళ్లు విసరకురా, చేతులు బొబ్బలెక్కుతాయి అన్నది జాలిగా. వాడు వినలేదు. వాడి చేతులు బొబ్బలెక్కనే ఎక్కాయి. వాడు లబో దిబోమంటూ అమ్మ పాదాలపై పడ్డాడు. అమ్మ కరుణించగా ఆశ్చర్యంగా ఆ బొబ్బలు అప్పుడే మానిపోయాయి. మరొకడు అమ్మను అవమానించి తత్ఫలితంగా అంధుడయ్యాడు. ఆమె అనుగ్రహంతోనే మరలా అతడికి కళ్ళొచ్చాయి. ఒకసారి కాళ్ళు పడిపోయి నడవలేని స్థితిలో ఉన్న ఒకణ్ణి ఆసుపత్రికి తీసుకెళ్తున్న బండి నాపి అమ్మ ఆ రోగిని బయటకు లాగి అతడి వీపు నిమిరింది. చిత్రంగా అతడికి తిరిగి కాళ్ళొచ్చి ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఎంత వర్షంలో తిరుగుతున్నా ఆమె కాని ఆమె చుట్టుకున్న గోనుపట్టా కాని తడిచేవి కావు. అమ్మ నడిచే స్థలంలో, కూర్చున్న ప్రదేశంలో చినుకులు పడేవి కావు. క్రమంగా కొద్ది రోజుల్లో అమ్మ గొప్పతనం గుర్తించిన జనం ఆమెకు భక్తులై అమ్మ దర్శనం కోసం తహతహలాడసాగారు. పోటీలు పడి నైవేద్యాలు సమర్పించేవారు.
కానీ అమ్మ వాటిని కేవలం తాకి భక్తులను తృప్తిపరిచి తిరిగి వారికి ప్రసాదంగా ఇచ్చివేసేది. మునివృత్తిని అవలంబించి ఆకులు, అలములు, కందమూలాలే భుజించేది. వాటితో పాటు ఏటిలోని మన్ను, శ్మశానంలోని బూడిద కూడా ఆమెకు ఆహారమే. శాఖోపశాఖలుగా విస్తరించిన ఒక మర్రి చెట్టు క్రింద అమ్మ ఉగ్రతపస్సు చేసింది. ఆ కాలంలో ఆమె నాగాభరణగా కనిపించేది. భయంకరమైన పాములు గంధపు చెట్టు చుట్టూ చుట్టుకున్నట్టు ఆమె శరీరాన్ని చుట్టుకునేవి. కొన్ని సర్పాలు ఆమెకు గొడుగై పడగలు పట్టేవి. అటువంటి స్థితిలో భక్తులు ఆమెను సమీపించేందుకు వెరచేవారు. క్రమంగా భక్తులు అమ్మకు ఆశ్రమం నిర్మించారు. రోజు విడిచి రోజు భక్తులు నిర్మించిన ఆశ్రమంలోని ఒక భూగృహంలో కూర్చుని అమ్మ సమాధి స్థితిలోకి వెళ్ళేది. సామాన్యంగా అమ్మ చివటం అమ్మ వలె దిగంబరంగా ఉండేది. కానీ కామసంకల్పం గల వాళ్ళు వస్తూ ఉంటే వాడి కండ్లల్లో దోషం ఉంది, నాకు దుప్పటి కప్పండిరా, వాడు వస్తున్నాడు అనేది. పామరులతో పాటు ఎంతోమంది పండితులు, తపస్వులు కూడా అమ్మ మహత్యానికి ఆకర్షింపబడ్డారు. ప్రసిద్ధ రచయిత గుడిపాటి వెంకటాచలం తన పదమూడేళ్ల కూతురు సౌరీష్తో అమ్మను ఎన్నోసార్లు ఆశ్రమంలో దర్శించుకున్నారు. చలం గారి కూతురు సౌరీష్లో ఉన్న ఆత్మవికాసాన్ని అమ్మ పసిగట్టింది. సౌరీష్ తరతరాల వారిని తరింపజేస్తుందని అమ్మ భవిష్యద్వాణి వినిపించింది. కాలాంతరంలో అది నిజమైంది కూడా. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో గాంధీ మహాత్ముడు బందరు వచ్చారు. అప్పుడు స్వామి సీతారాం అమ్మను ఆయన వద్దకు తీసుకుపోయారు. అమ్మ గాంధీ గారిని ఆలింగనం చేసుకుని అరటిపండు ఆయన నోటికి అందిస్తూ, ఒరేయ్, లోకసేవ చేస్తున్నావురా, చెయ్యి, తప్పకుండా చెయ్యి అన్నది. గాంధీ గారి మరణం గురించి అమ్మ చెప్పిన విషయాలు వింటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైవ తేదీన అమ్మ గంజి కూడా తాగకుండా నిర్లిప్తంగా ఉన్నారు. అమ్మ వాలకం చూసి భక్తులు ఏమైందమ్మా అని కొసరి కొసరి అడగగా అమ్మ చివరకు పెదవి విప్పారు. ఆనాడు సాయంత్రం ప్రార్థనా సమయంలో గాంధీ గారిని ఒకరు కాల్చి చంపుతారని, పూర్వజన్మలో గాంధీ ఒక ఆవుదూడను పొరపాటున కాల్చి చంపారని, ఆ దూడే ఈ జన్మలో ఆయనను కాల్చి చంపుతుందని బాధగా చెప్పారు. ఆనాటి సాయంత్రం అమ్మ చెప్పినట్లే గాడ్సే గాంధీని కాల్చి చంపాడు. శిష్యుల కోరికపై అమ్మ తీర్థయాత్రలకు బయలుదేరి ఆసేతు హిమాచలం తన పాదస్పర్శతో పునీతం చేసింది. ఆ యాత్రలో భాగంగానే అరుణాచలం వెళ్లి రమణాశ్రమం సందర్శించింది. శ్రీ రమణాశ్రమంలో సరాసరి వెళ్లి రమణులు కూర్చునే ఆసనంపై కూర్చుంది. అలా కూర్చోవటం నిషిద్ధమే. అయినా రమణులు ఏ ఆశ్చర్యము ప్రకటించక నిర్వికార చిత్తులై అమ్మ ప్రక్కన కూర్చున్నారు. అమ్మ అమాంతంగా మహర్షిపై వాలిపోయింది. చుట్టూ ఉన్న పరివారం ఆమెను లాగివేద్దామంటే అంత విగ్రహాన్ని కదల్చటం వారి తరం కాలేదు. చివరకు ఆమె లేచి, ఎప్పుడూ అంత దూరంలో ఏమిటి చూస్తుంటావు అని భగవాన్ని అడిగింది.
నువ్వు చూసేదే నేను చూస్తున్నాను అన్నారు భగవాన్. అమ్మ ధనాన్ని, వెండి బంగారాలను రోత అనేది. వాటిని దరిజేరనిచ్చేది కాదు. పొరపాటున వాటిని ముట్టుకున్నా ఆమె శరీరానికి కాలినట్లుండేది. నిజంగా బంగారం ముట్టుకుంటే అమ్మకు అగ్నిని ముట్టుకున్నట్లుంటుందా? ఎలాగైనా ఈ స్వభావాన్ని పరీక్షించాలనుకున్నాడు ఒక శిష్యుడు. అమ్మ పరవశ స్థితిలో ఉన్నప్పుడు అతడు ఆమె చేతి వేలికి తన బంగారు ఉంగరం పెట్టాడు. అమ్మ తటక్కున ఉలిక్కిపడి చేతిని విసురుగా విదల్చి అక్కడి నుండి లేచింది. ఆ విసురులో ఉంగరం ఊడి పక్కనే ఉన్న కాలువలో పడిపోయింది. వాడి తిక్క బాగా కుదిర్చాడు రాముడు అంటూ అమ్మ పసిపాపలా పకపక నవ్వేసింది. కొందరు స్త్రీలు ఆభరణాలు అలంకరించుకుని అమ్మ దర్శనానికి వస్తే అమ్మవారిని ఎగాదిగా చూసి, ఒసే మాయబొమ్మ, చాలా రోతలున్నాయి నీకు, ఈ తిథిలో గాలిపోయాక ఈ రోతలన్నీ ఏమి చేసుకుంటావే అని మందలించేది. ధనవంతులను చూచి, ఒరేయ్ నీకు చాలా రోత ఉంది కదరా, అన్నదానం చేసుకోరా, ముందుదారి ఉంటుంది అని మందలించేది. ఒకమారు అమ్మ చుట్టూ స్త్రీలు కూర్చుని ఉన్నారు. వారిని సంబోధించి, అమ్మా, ఒసై మాయమగణ్ణి చూసి మురిసిపోతున్నారేమే, కమ్మని మగడు ఇక్కడున్నాడు, ఎలా రమిస్తున్నాడో చూడండే అంటూ తన నొసటి మధ్యలో వేలుపెట్టి చూపుతూ సమాధిలోకి వెళ్ళిపోయింది. అమ్మ అడుగుజాడలలో నడిచి ఉత్కృష్ట స్థాయికెదిగిన వారిలో కొందరు రామమ్మ బ్రాహ్మణి, బాలయోగిని బుచ్చమ్మ, కొసరాజు రాజేశ్వరమ్మ ముఖ్యులు. బాలయోగిని బుచ్చమ్మ శ్మశానంలో అమ్మ వెన్నంటి తిరిగిన ప్రథమ శిష్యురాలు. అమ్మ నుండి మంత్రోపదేశం పొంది ఆశ్రమ బాధ్యతలను చాలా నేర్పుగా నిర్వహించి తన యావత్ సంపదను, శక్తిని అమ్మ సేవకే ధారపోసిన కొసరాజు రాజేశ్వరమ్మ గారు చిన్నమ్మగా నీరాజనాలందుకుంటున్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో ఒకరోజు అమ్మ తన భక్తులతో, ఈ మఠం తగలపడిపోతోంది అన్నది నిస్సంకోచంగా. ఒరే, వంటవాడు పైకెక్కుతున్నాడు, ఇక వంట తయారు కాదు అంటూ తమ దేహత్యాగాన్ని నర్మగర్భంగా సూచించారు. పదిహేను ఒకటి పంతొమ్మిది వందల యాభై ఒకటి పుష్యశుద్ధ అష్టమి సోమవారం అర్ధరాత్రి ఒంటి గంటకు తాము వెళ్ళిపోతున్నట్లు అమ్మ స్పష్టంగా తమ భక్తులకు చెప్పారు. భక్తులందరూ తమ చేత్తో అమ్మకు తమకిష్టమైన పదార్థాలు తినిపించారు. ఆనాడు ఎవరేమి తినిపించినా అమ్మ తిన్నారు. అమ్మ రామనామం చేస్తూ ఉంటే భక్తులు అనుసరించారు. ఆశ్రమమంతా భక్తుల మూగ వేదనతో నిండిపోయింది. తల్లిగా, తండ్రిగా, గురువుగా, దేవతగా తమను నడిపించిన అమ్మ తమను వీడి శాశ్వతంగా కనుమరుగైపోతూ ఉంటే కడసారి తల్లిని దర్శించుకుందామని ఆర్తితో దూరదూర ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చారు.
ఆశ్రమమంతా రామనామమయమైపోగా సరిగ్గా ఆనాడు రాత్రి ఒంటి గంటకు అమ్మ భ్రూమధ్యం నుండి గొప్ప వెలుగు వెలువడి ఆశ్రమమంతా నిండిపోయింది. అమ్మ పునరావృత్తి రహిత శాశ్వత స్థితిని పొందింది. ముందుగానే సిద్ధం చేయించిన సమాధిలో అమ్మ శరీరం శాస్త్రోక్తంగా నిక్షేపించారు. అమ్మ ఆజ్ఞను అనుసరించి దేవీ రూపంలో ఉన్న నల్లరాతి విగ్రహాన్ని అమ్మ సమాధిపై ప్రతిష్ఠించారు. ఆ తరువాత తెల్లరాతి విగ్రహం ప్రతిష్ఠించారు. భక్తులు ఆ రెండు విగ్రహాలను నల్లమ్మ తెల్లమ్మ అని కొలుచుకుంటున్నారు. నిత్యార్చన జరిపిస్తున్నారు. దూరమైంది అమ్మ శరీరం మాత్రమే. సర్వభూత హృదయాంతర్వర్తి అయిన అమ్మ పిలిచిన భక్తులకు ఇప్పటికీ పలుకుతూనే ఉంది. రామావధూత కురుమద్దాలి పిచ్చమ్మ తల్లికి జై. ఓం సాయిరామ్. జై గురుదేవ. శ్రీమాత్రే నమః.